తేదీ 8/12/2025. ఈ రోజున ఏ ఏ కోడిపుంజు రంగులు పందెంలో విజయం సాధించును, నక్షత్ర ప్రభావం ఏ దిశలో మరియు జీర్ణస్థితి కొరత గురించి మనం కుక్కట శాస్త్రంలో తెలుసుకుందాం. పునరాశి మరియు పున్నమి నక్షత్రాలు సోమవారం. ఈ వీడియో యొక్క ప్రధాన లక్ష్యం సంస్కృతిని పరిచయం చేయటం, జూదానికి కాదు. పునరాశి నక్షత్రం 7/12/2025 ఉదయం 10:34 నుండి 8/12/2025 ఉదయం 9:25 వరకు గెలుపు అపజయం. కాకి కోడిని, శుద్ధ కాకి కోడిని, నెమిలి డాగని, పిచ్చుక రంగు గౌడు నల్ల బోర మరియు ఎర్ర కోడి మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. పున్నమి నక్షత్రం 8/12/2025 ఉదయం 9:25 నుండి 9/12/2025 ఉదయం 8:34 వరకు గెలుపు అపజయం. కాకి కోడిని, పశ్చిమ కాకి నల్ల కాకిని, పింగళ డేగ మరియు నెమిల్ని, కోడి నెమిల్ని, కాకి పింగళ మీద విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. సోమవారం కృష్ణపక్షం. ఈ రోజున ఏ దిశలో కోడిపుంజున పందెమును వదలాలి? సోమవారం రోజు దక్షిణ దిశలో కోడిపుంజున పందెమును వదలటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మొదటి జాము ఉదయం 6 గంటల నుండి 8:24 వరకు రంగు కోడినెమలి. కోడినెమలి పందెంలో ప్రత్యేకించి సోమవారం రోజు శీతవాలుగుండే కోడినెముళ్ళు విజయాలు సాధిస్తాయి. అదేవిధంగా రసంగులో కోడి చూపు ఉండే కోడినెముళ్ళు కూడా విజయాలు సాధిస్తాయి. రసంగులో కోడి చూపులు అంటే ఎలా ఉండాలంటే పూర్తిగా నెమలి పసుపు ఉండి మెడలో కోడి చూపు ఉన్న వాటిని మాత్రమే ఈ పందాల్లో మనం వినియోగించుకోవడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి నెమలి విజయం 99%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. కోడి సీతువ విజయం 90%, కాకి డాగ మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డాగ మీద 75% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు కోడి నెమలి పందెంలో కోడి రసంగులను అదేవిధంగా కోడి నెమళ్లను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అందులో మనం ముఖ్యంగా మాట్లాడుకోవాల్సింది రసంగులు మనం వినియోగించుకున్నట్లయితే పూర్తిగా నెమలి పసి ఉండి మెడలో నడుము మీద కోడి చూపు అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే మనం వీటిని వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మనం దీన్ని కాకినెముళ్ళు అని అంటాము. ఎదర నల్లబోరను బట్టి చాలా మంది కాకినెముళ్ళు అంటుంటారు. కానీ మెడలో కోడి చూపు, రెక్కల్లో తోకలో కోడి చూపు ఉండటం వల్ల ఇవి కోడినెముళ్ళు కోడి నెమలిగా పోట్లాడటానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడే మనం వీటిని కూడా వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. తెల్ల బోరు ఉంటేనే కోడి నెమలు అవుతుంది, నల్ల బోరు ఉంటే కాకి నెమలు అవుతుంది అనేది అలా కాదు. కోడి యొక్క రంగుని బట్టే మనం ఎంచుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. వీటన్నింటిని కూడా మనం గమనించుకోవాల్సిన అవసరం అనేది కూడా ఉంటుంది. అదేవిధంగా మనకి కమెంట్స్ రావడం అనేది జరుగుతుంది హిందీ గురించి. హిందీ గురించి మనం పూర్తిగా ఎక్స్ప్లెనేషన్ చేయలేం కాబట్టి auto translate, auto tracking, auto translate పెట్టుకుంటే ఇది వీడియో వచ్చేసి హిందీలో డబ్బింగ్ అవడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి హిందీలో విధంగా ఉండే విధంగా కూడా చూసుకుంటానికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి యూట్యూబ్లో ఉన్న ఆప్షన్లు ఉపయోగించుకొని హిందీలో చూసుకోవచ్చు. కానీ బట్ 2 లైన్స్లో నేను చేస్తాను. सुबह 6 बजे से लेकर 8:30 बजे तक जो भी हम मुर्गा को इस्तेमाल कर रहे हैं उस मुर्गा को ना इस प्रकार से होना चाहिए जिस इस इमेज में दिखाई दे रहा है इस तरह का होना चाहिए। गर्दन के ऊपर सफेद होना चाहिए और कमर के ऊपर सफेद होना चाहिए। बाकी पूरा जो मुर्गा को क्या है, आगे के सामने हिस्सा को काला होने से भी चलेगा। इसी फोटो में जैसा लग रहा है ऐसा वाला मुर्गा को हम इस्तेमाल करने से जीत हासिल कर सकते हैं। इसमें मेन देखने वाला बात है जो गर्दन के अंदर और कमर के ऊपर सफेद होना जरूरी है, तभी हमने इस प्रकार का मुर्गा को हमने इस्तेमाल करके जीत हासिल कर सकता है। రెండో జాము ఉదయం 8:24 నుండి 10:45 వరకు. రంగు డేగా పింగళ. డేగా పింగళ పందెంలో ఎక్కువగా ఎర్ర బ్రాసులు అనేవి విజయాలు సాధిస్తుంటాయి. ఎర్ర బ్రాసు విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, డేగ మీద కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్ర డేగ విజయం 99%, కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఈ ఎర్ర డేగలో లేకపోతే పశ్చిమ డేగలో రెక్కల పైన మెడపైన పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇలాంటి డేగలను మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు, కోడి నెమలి మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. పింగళ డేగా పింగళ పందెంలో కేవలం ఎర్రబొట్లు కలిగిన పింగళాలు మాత్రమే వినియోగించుకోవాలి. అప్పుడే ఇవి డేగా పింగళ పందాల్లో మనం వినియోగించుకోవచ్చు. కాకి నెమలి మీద 90% వరకు, కాకి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. డేగా పింగళ పందెంలో మనం ఎక్కువగా ఎర్ర బ్రాసులు మనం వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అప్పుడు ఇలాంటి రంగులు మనం వినియోగించుకోవటం వల్ల అతి సులువుగా విజయాలు సాధించవచ్చు. అదేవిధంగా డేగా పింగళ పందెం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే తక్కువలో తక్కువ పరిమాణం ఉన్న కోడి చూపులను వినియోగించుకోవచ్చు. అసలు కోడి చూపు అనేది ఉండకపోయినా బాధ లేదు. మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపు ఉన్న డేగా పింగళాలు అతి సులువుగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఈ డేగా పింగళ పందెం గురించి మనం మాట్లాడుకున్నట్లయితే కోడి చూపు తక్కువలో తక్కువ పరిమాణం ఉండాలి. అసలు తక్కువ పరిమాణంలో కోడి చూపు లేకపోయినా పర్లేదు.
డేగా పింగళాలు ఈ విధంగా వినియోగించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఎర్ర బ్రష్ మనకు అందుబాటులో లేనప్పుడు రెక్కలపైన మెడపైన డేగ పశ్చిమ అనేది ఎక్కువ పరిమాణంలో ఉన్న రసములు కానీ మెరుపు డేగలను కానీ ఇలాంటి వాటిని మనం వినియోగించుకోవచ్చు. వినియోగించుకోవడం వల్ల కూడా మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. जो 8:30 बजे से लेकर 10:45 बजे तक जो भी हमने कलर को इस्तेमाल कर सकते हैं, उस समय मेनली दो कलर को इस्तेमाल कर सकते हैं। जो है वो सारा जो मुर्गा का पैर सफेद होना चाहिए, आगे होने वाला हिस्सा है उसमें लाल कलर का होना चाहिए और गर्दन का अंदर लाल होना चाहिए, कमर के ऊपर भी अंदर भी लाल होना चाहिए। जो पंखा के ऊपर, कमर के ऊपर, गर्दन के ऊपर जो भी होगा वो लाल कलर से ज्यादा, लाल कलर ज्यादा होना चाहिए। तभी उस समय इस प्रकार का मुर्गा को इस्तेमाल कर सकते हैं, तब हमने जीत आसानी से हासिल कर सकते हैं। మూడో జాము ఉదయం 10:48 నుండి మధ్యాహ్నం 1:12 వరకు రంగు కోడికాకి. కోడికాకి పందెంలో వచ్చేసి కోడికాకులు అనేవి విజయాలు సాధించవు. కాకులు, కోడి పచ్చకాకులు విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాకులను, కోడి పచ్చకాకులను మాత్రమే ఈ పందాల్లో వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించవచ్చు. కోడి కాకులు అంతగా విజయాలు సాధించవు. వీటన్నింటిని కూడా మీరు గమనించుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. కాకిడాగలో కోడి చూపులు కూడా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకులు ఇవి ఇలాంటివి ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. ఎర్రనెమలి మీద 90% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడికాకి విజయం 90% అంటే కాకి డాగలో కోడి చూపున్న కోడికాకులు ఇవి. ఎర్రనెమలి మీద 95% వరకు, కాకి డాగ మీద 80% వరకు, కోడి డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి విజయం 80%, ఎర్రనెమలి మీద 80% వరకు, డాగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కోడికాకి పందెంలో కోడి పచ్చకాకులు మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కోడి పచ్చకాకులు ఏ విధంగా ఉండాలి అంటే తెల్ల కాళ్ళు, ఎదర బూర మొత్తం నలుపు, మెడలో లైట్ కోడిచూపు ఉండాలి. ఎక్కువ పరిమాణంలో కోడిచూపు ఉంటే అది కోడికి పోట్లాడి అపజయం పాలవడానికి అవకాశాలు ఉంటాయి. రెక్కలపైన, నడుంపైన, మెడపైన పచ్చకాకి పశ్చిమ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. ఈ పందెంలో కాకులను కూడా వినియోగించుకోవచ్చు. అప్పుడు కూడా మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి కాకులు కానీ కోడి పచ్చకాకులు కానీ మనం వినియోగించుకోవడం వల్ల ఈ పందెంలో విజయాలు సాధించవచ్చు. जो 10:45 बजे से लेकर 1:15 बजे तक बीच का समय में जो भी मुर्गा को हम इस्तेमाल कर रहे हैं, इस फोटो में दिखाई दे रहा है, इस तरह का होना चाहिए। सफेद लेग्स होना चाहिए, मुर्गा का आगे हिस्सा पूरा बिल्कुल लाल कलर में होना चाहिए, गर्दन में हल्का सा व्हाइट होना चाहिए। ज्यादा सफेद होने से भी वो जीतेगा नहीं, हार जाएगा।
जब हल्का सा सफेद होना चाहिए। जो विंग्स के ऊपर, पंख, जो कमर के ऊपर और गर्दन के ऊपर वो ये लाल कलर का इस प्रकार से होना चाहिए। ऐसा नहीं है पूरा काला वाला काला मुर्गा, वो पैर काला, आंख काला, जो गर्दन के अंदर काला, कमर के ऊपर काला, ऐसा काला होने से भी वो जीत हासिल कर सकता है। जो व्हाइट है, सफेद है, जितना होना चाहिए उतना ही होना चाहिए, हल्का होना चाहिए, ज्यादा होने से वो जीतेगा नहीं। నాలుగో జాము మధ్యాహ్నం 1:12 నుండి 3:36 వరకు రంగు డేగ, నెమిలి డేగ. ఈ నెమిలి డేగ పందెంలో మనకి ఒక కమెంట్స్ రావడం అనేది జరిగింది ఒక 2-3 డేస్ బ్యాక్. ఇందులో వచ్చేసి కుసి అంటే మెడ లోపల మరియు నడుము పైన ఏ విధంగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది అనేది. ఈ దీనికి వచ్చేసి మనం వచ్చేసి ఎరుపునే మనం ఎంచుకోవటం అనేది జరుగుతుంది. ఎందుకంటే కోడిపుంజు వచ్చేసి ఎరుపునే మనం ఎంచుకొని నెమిలి మరియు డేగలుగా మనం గుర్తించడం అనేది జరుగుతుంది. కానీ వీటిలో కోడి చూపు అనేది కానీ లేకపోతే కాకి చూపు అనేది కానీ వినియోగించుకోవాలి మనకి తప్పనిసరిగా అని అన్నప్పుడు సాధ్యమైనంత వరకు నెమిలి డేగలు వచ్చేసి కొంతమంది కాకి చూపులు, లైట్ కాకి చూపు ఉన్న వాటిని కూడా మనం వినియోగించుకోవచ్చు. కోడి చూపు అనేది కూడా ఉన్నా సరే తక్కువ పరిమాణంలో ఉండాలి, ఎక్కువ పరిమాణంలో ఉండకూడదు. కానీ రెక్కల పైన, నడుము పైన, మెడ పైన వచ్చేసి డాగ పశ్చిమ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంది. మెడలో తక్కువలో కోడి చూపు, తక్కువలో కాకి చూపు ఉన్నా సరే రెక్కల పైన, మెడ పైన, నడుము పైన ఆ డాగ పశ్చిమ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. బోరు మీద కూడా డాగ అనేది ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. సాధ్యమైనంత వరకు ఎరుపుంటే మీకు విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. లేని పక్షంలో తక్కువలో కోడి చూపు, తక్కువలో పశ్చిమ ఉన్నా లేకపోతే కాకి చూపు ఉన్నా ఇది ఉన్నా సరే రెక్కల పైన, నడుము పైన, మెడ పైన డాగ పశ్చిమ అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇవి ఎర్రనెమళ్ళు అవుతాయి, అప్పుడే మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. సాధ్యమైనంత వరకు కోడి చూపు కంటే కూడా కాకి చూపు ఎక్కువగా విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ విధంగా మనం ఎంచుకోవాల్సిన అవసరం అనేది ఉంటుంది. రెండు దగ్గర రంగులు పడినప్పుడు మీరు ఏదైతే కాకి చూపును కోడి చూపును నమ్ముకొని మనం పెడతామని జరుగుతుందో వాటి వల్లే మనం అపజయం పాలవటానికి కూడా అవకాశాలనే ఉంటాయి. కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలనే ఉన్నాయి. నెమిలి డేగ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ఎర్ర బ్రష్ విజయం 99%, కాకి మీద 90% వరకు, కోడి కాకి మీద 80% వరకు, పింగళ మీద 70% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. రసంగి విజయం 99%, కాకి మీద 80% వరకు, కోడి కాకి మీద 70% వరకు, పింగళ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలని ఉన్నాయి. ముసుగు రంగు నెమిలి డేగ పందెంలో ఎర్ర నెమళ్లను మనం వినియోగించుకోవాలి. తెల్ల కాళ్ళుండి ఎర్ర ఎదర మొత్తం ఎర్రబోరుండి మెడలో ఎరుపు, నడుము మీద ఎరుపున్న ఎర్ర రెక్కలపైన నడుము పైన ఎర్ర పశ్చిమ ఎర్ర నెమళ్లను మనం వినియోగించుకోవటం వల్ల కూడా విజయాలు సాధించవచ్చు. లేకపోతే నెమిలి డేగలను వినియోగించుకోవటం వల్ల కూడా మనం విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
जो दोपहर को 1:15 बजे से लेकर 3:30 बजे का बीच में जो भी मुर्गा को हम इस्तेमाल कर रहे हैं, गर्दन के अंदर लाल होना चाहिए, कमर के ऊपर लाल होना चाहिए, जो पंखा के ऊपर और कमर के ऊपर वो ऊपर लाल कलर से होना चाहिए। ये किस्म का इस प्रकार का मुर्गा होना चाहिए, तभी वो हम जीत हासिल कर सकते हैं। पैर तो सफेद होना चाहिए, मुर्गा का आगे हिस्सा भी लाल होना चाहिए। ఐదో జాము సాయంత్రం 3:36 నుండి 6 గంటల వరకు రంగు కాకి పింగళ. ఈ కాకి పింగళ పందెంలో కాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ఎర్రకాకి విజయం 99%, కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కోడి కాకినెమలి లేకపోతే కాకినెమలి పింగళ ఈ రెండు కూడా ఈ పందాల్లో వినియోగించుకోవచ్చు. సాధ్యమైనంత వరకు కాకినెమలి పింగళాలను వినియోగించుకోవటం వల్ల విజయాలు సాధించవచ్చు. ఎదర పిచ్చుక గౌడ లేకపోతే పింగళ బర్రాక అని అంటారు కొంతమంది, గౌడ అని అంటారు. ఇలాంటివి కూడా ఈ పందెంలో విజయాలు సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కాకి పింగళ పందెంలో శుద్ధ కాకినెమలి కూడా ఈ పందెంలో విజయం సాధించడానికి అవకాశాలు ఉంటాయి. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమలి మీద 80% వరకు, డేగ మీద 60% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. కాకి పింగళ పందెంలో నల్లబొట్లు పింగళ అంటే పూర్తిగా తెల్లగోడలో నల్లబొట్లు ఉన్న పింగళాలను మాత్రమే ఈ పందెంలో వినియోగించుకోవాలి. ఎర్రబొట్లు కానీ లేకపోతే నెమిలి కక్కిరేకలు కానీ ఉండకూడదు. కోడి డేగ మీద 90% వరకు, ఎర్రనెమిలి మీద 80% వరకు విజయం సాధించడానికి అవకాశాలు ఉన్నాయి. ముసుగు రంగు కాకి పింగళ పందెంలో ఇలాంటి కాకి నెమళ్ళు మెడలో నలుపు, నడుము మీద నలుపు, రెక్కల్లో గోరింక పక్షికి ఏ విధంగా అయితే రెక్కలు అయితే తెలుపు ఉంటాయో ఆ విధంగా ఉంటే మీకు ఇంకా విజయాలు సాధించడానికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఎదర బోరం మీద పిచ్చుక అనేది కంపల్సరీగా ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. అప్పుడే ఇలాంటి వాటిని మనం వినియోగించుకోవడం వల్ల విజయాలు సాధించడానికి అవకాశాలు అనేవి ఎక్కువగా ఉంటాయి. जो 3:30 बजे से लेकर 6 बजे का बीच में जो भी हम मुर्गा को इस्तेमाल करते हैं, इस इमेज में जो दिख रहा है उस प्रकार से होना चाहिए। मुर्गा का आगे हिस्सा है पूरा बिल्कुल इसी प्रकार से होना चाहिए। जब इस प्रकार का होना चाहिए, गर्दन के अंदर लाल और कमर के ऊपर लाल होना चाहिए। जो पंखा है, पंखा के अंदर जो एक दो तो सफेद होना चाहिए। तभी अभी हम इस समय में हम इस्तेमाल करके इससे जीत हासिल कर सकते हैं। जो बिल्कुल काला मुर्गा को भी इसमें इस्तेमाल कर सकते हैं, पैर काला है पूरा काला होना मुर्गा को भी इसमें इस्तेमाल कर सकते हैं। जो विंग्स में तो पक्का एक दो तो सफेद होना चाहिए, तभी हम आसानी से जीत हासिल कर सकता है। ఈ రోజు ఈ కోడి పుంజు యొక్క జీర్ణశక్తి కొరత ఉంటుంది నెమలి.